ఒకప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు గట్టిగా ప్రచారం చేశారు, తెలుగుదేశం పార్టీ వస్తే బాదుడే బాదుడు, బాబు బాదుడు అనేది. వాళ్ళు వీళ్ళ మీద ప్రచారం చేశారు, Jagan బాదుడే బాదుడు అన్నాడు, ఏం చేశాడు, పెంచేశాడు అని వీళ్ళు చెప్పుకున్న లెక్కలు. ఫైనల్గా విద్యుత్ ఛార్జీలు చూస్తే అప్పుడు ట్రూ అప్ ఛార్జీలు అని చెప్పి వాళ్ళు బాధేశారు. వీళ్ళు కూడా రాగానే ట్రూ అప్ ఛార్జీలు అని వీళ్ళు కంటిన్యూ చేశారు. మళ్ళీ ఇప్పుడు ఫస్ట్ టైం ట్రూ డౌన్ అని వీళ్ళు చెప్పుకొచ్చారు. ఆ పదమూడు పైసలు ఈఆర్సీ తగ్గిస్తే అది మా ఖాతాలో వేసుకున్నారు. కాకపోతే ఇక్కడ ఈ బాధుడి మీద వైసీపీ చేసిన ప్రయత్నం, Jagan చేసిన ప్రయత్నం అయితే సక్సెస్ అయింది. ప్రజలకు ఒక రకంగా ప్రజలకు నిజాలు చెప్పడంలో అసలు విద్యుత్ ఛార్జీలు అంశంలో విద్యుత్ ఛార్జీలు పెంచారా తగ్గించారా అనేది మొత్తం లెక్కలు బయటపెట్టే విషయంలో ఒక ఒక రకంగా వాళ్ళ మీడియా, సాక్షి మీడియా కనుక అది రాయకపోతే ఎవరికి తెలిసి ఉండకపోయేది. ఇది విద్యుత్ నియంత్రణ ఛార్జీలు ఈఆర్సీ వెనక్కిమ్మంది అని కనుక చెప్పకపోతే నిజంగా మేము పదమూడు పైసలు తగ్గించాం అని గట్టిగా చెప్పుకునేవారు. ఆ ప్రకటన కూడా చేసేసుకున్నారు. ఏకంగా మంత్రి గారు కూడా, ఆ విద్యుత్ శాఖ మంత్రి గారు కూడా ఒక ప్రెస్ మీట్ పెట్టేశారు. అయితే తర్వాత వీళ్ళ చెప్పిన తర్వాత కొంతవరకు కన్వే అవ్వగలిగారు జనం కూడా, ఓహో ఇది తగ్గింపు కాదు, పైగా మహా అయితే ముప్పై రెండు రూపాయలు తగ్గుతుందో మూడు వందల యూనిట్ల దగ్గర పదమూడు పైసలు, అది కూడా ప్రభుత్వం తగ్గించింది కాదు అని కన్వే చేయడంలో ఒక రకంగా వైసీపీ సక్సెస్ అయింది. అంటే Jagan బాబు బాదుడే బాదుడు అనేదాన్ని ఏమాత్రం మర్చిపోకుండా బాదుడైతే అలాగే ఉంది, ఆ బాదుడైతే ఏం తగ్గలేదు అని చెప్పే ప్రయత్నంలో సక్సెస్ అయ్యారు. కానీ దీని నుంచి బయటపడాలంటే రాష్ట్ర ప్రభుత్వం విద్యుత్ ఛార్జీలు తగ్గించే విషయంలో భవిష్యత్తులో ఏమన్నా ఒక స్టెప్ తీసుకుంటుందా అనేది ఇక్కడ కీలకం.